ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల దేవ, వాక్యమై ఉన్న మా తండ్రి, మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో ధారావాహిక ధ్యానంలోకి ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ఈ ఉదయకాలము దేవుని ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత నూతనంగా జన్మించేటువంటి జీవితం గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాం. Born of Holy Spirit, నూతనంగా దేవునిలో జన్మించేటువంటి జీవితం. యోహాను సువార్తలో కూడా ఈ మాటల్ని భక్తుడు తెలియజేస్తూ ఉన్నారు. ఎవరు నిత్య జీవం గలవారు, ఎవరు దేవునిలో తిరిగి జన్మిస్తున్న వారంటే వారు శరీరేచ్ఛ వల్ల జన్మించినటువంటి వారు కారు, వారు దేవుని ఆత్మ చేత జన్మింపజేసినటువంటి వారు. ఇక్కడ యోహాను రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయంలో మనం గమనించినట్లయితే, దేవుడు వారిలో ఉంచినటువంటి బీజమును బట్టి, దేవుడు వారి హృదయంలో నాటినటువంటి ఆ విత్తనాన్ని బట్టి వారు ఇక పాపము చేయరు, కానీ దేవునికి ఇష్టమైన క్రియలు చేస్తారు. దేవుడు నాటిన బీజం వారి హృదయంలో ఉంటే, దేవుడు నాటిన విత్తనం వారి జీవితాల్లో ఉంటే, యేసుప్రభుల వారు ఒక మారు మంచి ఫలముల గురించి, చెడు ఫలముల గురించి చెప్పాను. మంచి చెట్టు మంచి ఫలములను ఇస్తుంది, కాని వృక్షము కాని ఫలములను ఇస్తుంది. విత్తనం ఏం నాటుతామో దాని ఫలమే వస్తుందట. విత్తనాల్లో ఉన్న లక్షణమే అది పెద్ద మొక్కగా ఎదిగి పెద్దగా అయిన తర్వాత అటువంటి ఫలాల్నే ఇస్తూ ఉంది. కనుక మన జీవితాల్లో, మన హృదయాల్లో దేవుని ఆత్మ చేత నాటబడిన విత్తనాలు, దేవుని ఆత్మ మన జీవితాల్లో ఉండి దేవుని ఆత్మచే నాటబడినటువంటి విత్తనాలు ఉంటే అటువంటి ఫలాలు మనము మన జీవితంలో కలిగి ఉంటాం. అటువంటి ఫలాలు ఫలించాలంటే దేవుని విత్తనం, దేవుని ఆత్మ చేత మన హృదయంలో నాటబడే ఆయన విత్తనం కలిగి ఉండాలంట. కనుక ప్రతి విత్తనం కూడా దాని ఫలాన్ని నిర్దేశిస్తుంది. మనం చాలా సందర్భాల్లో మనం ఒక పని చేసి మనకు నచ్చినటువంటి ఫలితం కావాలని కోరుకుంటాం. శ్రమ పడకుండా మంచి మార్కులు రావాలని కోరుకుంటాం. కష్టపడకుండా పైకి రావాలని కోరుకుంటాం. సరైన సమయంలో పని చేయకుండా బద్ధకంగా ఉండి మాకు ఇది జరగాలి అని కోరుకుంటాం. మన ఇష్టానుసారంగా గడిపి తిరిగి ప్రార్థన చేసి ప్రభు ఇది కావాలంటాం. గమనించండి, మనం ఏది నాటితే దాన్నే మనం పొందుకుంటాం. పౌలు గారు అందుకే సంఘంతో మాట్లాడుతుంటారు, మోసపోకుడి, మీరు ఏ విత్తనం విత్తుతారో ఆ ఫలమునే మీరు కోస్తారు. మనం విత్తిన దాన్ని బట్టి మన జీవితంలో జరుగుతూ ఉందంట. కనుక మన జీవితాల్లో ఈరోజు మంచి క్రియలు కనబడట్లే, పాపంలో ఉన్నామంటే మన హృదయంలో పరిశుద్ధాత్మ కార్యం జరగలే. దేవుని ఆత్మ చేత తిరిగి జన్మించినటువంటి వారు, దేవుని ఆత్మ వల్ల తిరిగి నూతన జీవితాన్ని పొందినటువంటి వారు, వారిలో దేవుని క్రియలు కనబడతా ఉన్నాయి. వారిలో ఇక పాపం అనేది లేదు. హృదయము ఖాళీ చేయబడి, ఏది పాపంతో నిండుకొని ఉందో అదంతా ఖాళీ చేయబడి దేవుని హృదయం దేవుని మంచి చేత నింపబడాలి. అగస్టిన్ అటువంటి భక్తుడు ఏమని తెలియజేస్తుందంటే, సాతాను అనేక మార్లు మనల్ని పాపంలోకి తీసుకెళ్తూ ఉంది, నాశనంలోకి తీసుకెళ్తుంది, దుష్టత్వంలోకి తీసుకెళ్తుంది. ఏంటి ఆ దుష్టత్వం అంటే, మన హృదయంలో ఉన్న మంచిని అది కొంత కొంత ఖాళీ చేస్తూ ఉంటుంది. ఈ లోకాన్ని, లోక ఆశల్ని పరిచయం చేస్తూ దేవునికి దూరం చేస్తూ ఉంటుంది. మనం ప్రార్థించుకునే సమయాన్ని దొంగిలిస్తూ ఉంది, ఫోన్ ద్వారా, స్నేహితుల ద్వారా, మొబైల్ల ద్వారా. అక్కడి నుంచి వాక్యం చదివే సమయాన్ని తీసుకేస్తుంది, అక్కడి నుంచి కుటుంబంతో గడిపే సమయాన్ని తీసేస్తుంది. ఆ రీతిగా మనలో ఉన్న మంచి అంతటిని ఖాళీ చేస్తుంది. ఖాళీ అయిన తర్వాత అందులో ఏం నిండుకుంటుంది? అపవాది క్రియలు నిండుకుంటాయి, అపవాది మాటలు నిండుకుంటాయి, అపవాది తలపెట్టినటువంటి ప్రతి చెడు అందులో నిండుకుంటా ఉంది. ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోతా ఉన్నామో, హృదయంలో దేవుని ప్రేమ నుంచి దూరం అయిపోతున్నామో, ఖాళీ అవుతా ఉన్నామో, అందులో మంచి లేకుండా పోతూ ఉంది. ఈ దినాన మన క్రియల్ని, మన పనులను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనలో ఏ విత్తనము మన హృదయాల్లో నాటబడి ఉంది? దేవుని ఆత్మ చేత నూతన జీవితానికి సంబంధించింది నాటబడితే దేవుని క్రియలు మనలో ఉంటాయి. కనుక ఆయన ఆత్మ ద్వారా నాటబడిన నూతన జీవితం మనలో కలిగి ఉండాలంటే క్రీస్తు ప్రేమను మన హృదయంలో నింపుకోవాలి, దేవుని మాటలు మన జీవితంలో నింపుకోవాలి. వాటిని నింపుకున్నప్పుడు మనము దేవుని క్రియలను జరిగిస్తాం. అటువంటి నూతన ఆత్మీయ జీవితాన్ని దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేస్తూ దేవుని క్రియలు చేస్తూ, అటువంటి వారు పాపం చేయట్లేరంట, అటువంటి వారు ప్రభువులో నిలిచి ఉంటా ఉన్నారంట. కనుక ప్రియమైన వారులారా, అటువంటి మేలుకరమైన దీవెనకరమైన జీవితాన్ని దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి విశ్వాసిని దీవించి మేలుతో దీవెనలతో తృప్తిపరచమని, ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్ళతో తృప్తిపరచును గాక. ఆమెన్.